తీర్మానం చేస్తాం. శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి పట్టాభిషేకం ప్రభుత్వం వారు అధికారికంగా ప్రకటించాలి. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆ గుడి యొక్క నిర్మాణం దగ్గర నుంచి కూడా దేవరాయలు గారి హస్తం చాలా బలంగా ఉంది. వజ్ర వైడూర్యాలు కానీ, కెంపులు కానీ, మణులు మాణిక్యాలు కానీ ఆయన ఏడు సార్లు దర్శనం చేసుకున్నప్పుడు వందల టన్నుల బంగారాన్ని కూడా వారు ఇచ్చారు. కాబట్టి అక్కడ కాటేజీ నిర్మాణం కానీ, లేదంటే వారి యొక్క స్తూపాన్ని రెండు వందల అడుగుల స్తూపాన్ని కూడా ఆ తిరుమల కొండపై నిర్మించాలని, లేదంటే కిందైనా కానీ కొండ మీద వెంకటేశ్వర స్వామి గారికి ఎటువంటి ఆటంకం లేకుండా కిందైనా కానీ మాకు నిర్మాణం చేయాలని ఈ ప్రభుత్వం వారు దీన్ని శ్రీకృష్ణ దేవ దేవరాయల గారి జయంతి వర్ధంతి మాత్రం అధికారంగా ప్రకటించాలా. అదేవిధంగా పార్లమెంట్ భవనంలో కూడా శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహం పెట్టాలని ఈ రాష్ట్ర కాపు జేఏసీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని.